హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to our channel Shivanshi Creations. So ఈ వీడియో వచ్చేసి light weight finger designs collection అండి. లైట్ వెయిట్లో, అండర్ వెయిట్లో, అంటే మనకి కేవలం గ్రామ్ నర నుంచే డిజైన్ చేసినటువంటి beautiful finger rings designs collection, అలాగే లైట్ వెయిట్లో డిజైన్ చేసినటువంటి కొన్ని జుమ్కా ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా ఈ వీడియో ఎండింగ్లో నేను షేర్ చేశాను. సో తప్పకుండా ఈ వీడియో కంటిన్యూగా వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. సో మీరు చూస్తున్న మోడల్ వచ్చేసి మనకి పింక్ అండ్ వైట్ స్టోన్ కాంబినేషన్లో డిజైన్ చేశారండి. సో నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ యొక్క నెట్ వెయిట్, అంటే gold వెయిట్ వచ్చి కేవలం రెండు గ్రాములు మాత్రమే అలా వచ్చేస్తుంది. ఇది సింపుల్గా ఉందండి. మనకి ఇందులో gold వెయిట్, నెట్ వెయిట్ అనేది ఎక్కువనే కనిపిస్తుంది. త్రీ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. సింగిల్ వైట్ స్టోన్ ఇచ్చారండి, సీజెడ్ వైట్ స్టోన్ సింపుల్గా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి కూడా మనకి three point eight four two milligrams of gold వెయిట్లోనైతే ready చేయడం జరిగింది. చాలా చాలా బాగుందండి. మనకి ఫ్లవర్ డిజైన్లో వైట్ స్టోన్స్ అనేవి, సీజెడ్ వైట్ స్టోన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జుమ్కా కలెక్షన్ చూద్దామండి. ఇవి వచ్చేసి మనకి ఫోర్ గ్రామ్స్ అండి. కేవలం నాలుగు గ్రాములు మాత్రమే పడుతుంది. జుమ్కా యొక్క విడ్త్ కూడా కొంచెం పెద్దగానే ఉందండి. మీకు లెంత్ ఎంత ఉంటుంది, సైజ్ ఎంత అని చెప్పేసి మీకు త్రీ ఫోర్ ఫింగర్స్ మధ్యలో పెట్టుకొని చూపిస్తున్నాను కాబట్టి దాన్ని బట్టి మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, సైజు, దాని యొక్క లెంత్, మళ్ళీ తర్వాత బుట్ట యొక్క విడ్త్ అని చెప్పేసి. అలాగే మీకు నెట్ వెయిట్, అంటే కేవలం gold వెయిట్ కూడా, నెట్ వెయిట్ మాత్రమే నేను వీడియోలో మెన్షన్ చేశానండి. మీకు ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను కాబట్టి అందులో గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా మీరు వీడియో చూస్తున్నప్పుడు మీకు ఫింగర్ రింగ్స్ కానీ లేదంటే జుమ్కా ఇయర్ రింగ్స్ కానీ ఏ మోడల్ నచ్చి మీరు తీసుకోవాలనుకున్నా కానీ మీరు స్క్రీన్ షాట్ తీసి వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే కనుక ఈ రోజు gold ప్రైస్ని బట్టి మీకు నచ్చిన ఐటమ్ యొక్క complete weight and price estimation details అన్ని తెలుసుకుని మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి మన సిఎంఆర్ జ్యువెలర్స్లో. అలాగే gold స్కీమ్స్ కూడా ఉన్నాయండి. అందులో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే, దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కానీ వీడియోలో ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. మీరు చూస్తున్న మోడల్ యొక్క నెట్ వెయిట్ వచ్చేసి ఫోర్ గ్రామ్స్ అలా పడుతుందండి. మీకు four point double six five మిల్లీగ్రామ్స్లో రెడీగా ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి ఎక్కువగా స్టోన్ ప్యాటర్న్ లేకుండా ఎల్లో gold పాలిష్లో gold మువ్వలతో డిజైన్ చేసినటువంటి జుమ్కా అండి. మనకి ఫోర్ గ్రామ్స్ అలా వచ్చేస్తుంది. ఫోర్ పాయింట్ చేంజ్ అలా పడుతుందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. మధ్యలో మనకి డబుల్ లేయర్లో, అంటే మధ్యలో కూడా ఇంకా చిన్న బుట్ట ఇచ్చి దానికి డ్రాప్స్ అనేవి ఇవ్వడం జరిగింది. ఇది మూడు స్టెప్పులు, అంటే మనకి మూడు వరుసల్లో త్రీ స్టెప్స్తో బుట్ట డిజైన్ చేశారండి. మూడు వరుసల్లో స్టోన్ ప్యాటర్న్ అనేది ఇచ్చారు. గ్రీన్, వైట్, పింక్, తర్వాత కిందికి మువ్వలు ఇచ్చారు. నెక్స్ట్ మరో ఫింగర్ రింగ్ చూద్దామండి. దీని యొక్క gold వెయిట్ వచ్చేసి టూ గ్రామ్స్ చేంజ్ అలా వస్తుందండి. Two point two three eight milligrams అండి దీని యొక్క మోడల్. దీని యొక్క డిజైన్ ఈ విధంగా ఉంది. అలాగే తర్వాత నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి త్రీ గ్రామ్స్ అలా పడుతుందండి. నెట్ వెయిట్, gold వెయిట్ వచ్చేసి త్రీ పాయింట్ చేంజ్ అలా ఉంటుంది. సింపుల్గా ఉంది, క్యూట్గా ఉందండి. మధ్యలో మనకి కొంచెం ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. నెక్స్ట్ మోడల్ చూద్దామండి. ఇది ఓన్లీ టూ గ్రామ్స్ మాత్రమే పడుతుందండి. టూ గ్రామ్స్ చేంజ్ అలా పడుతుంది. చూడడానికి చాలా కొంచెం బ్రాడ్గా బిగ్గర్ సైజ్లోనే ఉంది. టోటల్గా వైట్ సీజెడ్ స్టోన్ అండి. ఫ్లవర్ డిజైన్ ఇచ్చారు. చాలా చాలా బాగుందండి. పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. Next white and pink stone కాంబినేషన్లో డిజైన్ చేసినటువంటి మరో ఫింగర్ రింగ్ అండి. మరో మోడల్ మనకి త్రీ లేయర్స్ లాగా అలా కనిపిస్తుంది. లుక్ వైజ్ అయితే త్రీ గ్రామ్స్ చేంజ్ అలా వస్తుందండి. Three point five grams change అలా వస్తుంది. ఇది కంప్లీట్గా మనకి రౌండ్ సర్కిల్ లాగా వచ్చేసి టూ లేయర్స్లో చిన్న చిన్నగా వైట్ సీజెడ్ స్టోన్ ఇచ్చారండి. మొత్తం రౌండ్గా టోటల్గా ఇవ్వడం జరిగింది ఫింగర్ రింగ్ అంతా కూడా.
మనకి దీని యొక్క నెట్ వెయిట్ వచ్చేసి ఫోర్ గ్రామ్స్ చేంజ్ అలా వస్తుంది. ఇది ఓన్లీ టూ గ్రామ్స్ అండి, కేవలం రెండు గ్రాములు మాత్రమే. Two point one five one milligrams అండి దీని యొక్క gold వెయిట్ వచ్చేసి. సింపుల్గా ఉంది, ప్లెయిన్గా ఉంది, ఎలాంటి స్టోన్ ప్యాటర్న్ లేదండి. నెక్స్ట్ కంప్లీట్గా వైట్ స్టోన్స్తో డిజైన్ చేసినటువంటి మరో డిజైన్ అండి, చాలా చాలా బాగుంది. ఈ మోడల్స్ అన్నీ కూడా లైట్ వెయిట్లో అంటే మనకి one point five grams, two grams, two point five grams ఉన్నాయి కాబట్టి ఎవరికైనా గిఫ్ట్ పెట్టుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. చిన్నగా మ్యారేజెస్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ గిఫ్ట్ పర్పస్ కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మీకు చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు ఇవన్నీ కూడా మన సిఎంఆర్ జ్యువెలర్స్ కూకట్పల్లి స్టోర్లోనైతే అవైలబుల్గా ఉన్నాయండి. C M R Jewellers Kukatpally store pillar number వచ్చేసి సెవెన్ సెవెంటీ వన్ అండి. మీకు అడ్రస్ కూడా క్లియర్గా వీడియోలో మెన్షన్ చేశాను, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తానండి. ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా కానీ వీడియోలో ప్రొవైడ్ చేసిన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. ఇంకా ప్రైస్ డీటెయిల్స్ ఎంక్వైరీ చేసుకోవాలనుకున్నా కానీ వీడియోలో ఇచ్చిన నెంబర్కి మీరు వాట్సాప్లో పింగ్ చేయండి. ఈరోజు gold ప్రైస్ని బట్టి మీరు మీకు నచ్చిన ఐటమ్ యొక్క ప్రైస్ తెలుసుకొని మీరు పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.